ఒక విలేజ్లో రఘు అనే బిచ్చగాడు ఉండేవాడు. అతని దగ్గర ఉన్నదల్లా పాత ఇనుప పెట్టె. అది వాళ్ళ తాత నుంచి వచ్చింది. రఘు దాన్ని తన తల కింద పెట్టుకొని పడుకునేవాడు. ఒకరోజు రఘు ఒక హోటల్ ముందు అడుక్కుంటుంటే ఒక బిజినెస్ మ్యాన్ వచ్చి అతన్ని ఒక మాట అన్నాడు. రే, కాలు చేతులు బాగున్నాయి కదా, పని చేసుకోవచ్చుగా, నీ దగ్గర ఏం లేదని ఇలా అడుక్కుంటున్నావు అని తిట్టి వెళ్ళిపోయాడు. ఆ మాట రఘు మనసుకి తగిలి నా దగ్గర ఏముంది అని ఆలోచిస్తూ తన పాత పెట్టె వైపు చూశాడు. చాలా కష్టపడి ఆ పెట్టె తాళాన్ని పగలగొట్టాడు. లోపల ఏముంటుంది, బంగారమా వజ్రాలా అని ఆలోచనలో ఉన్నాడు. పెట్టె ఓపెన్ అయింది. లోపల కేవలం ఒక పాత డైరీ, అలాగే ఒక చిన్న గింజ మాత్రమే ఉన్నాయి. ఆ డైరీలో వాళ్ళ తాత రాసిన మాటలు, ఈ గింజ సామాన్యమైనది కాదు, నువ్వు దీన్ని నమ్మితే లోకం నిన్ను నమ్మేలా చేస్తుంది అని. రఘు ఆ గింజను తీసుకుని ఒక ఖాళీ స్థలంలో నాటాడు. అడుక్కోవటం మానేసి ఆ రోజు నుండి హోటల్ దగ్గర పనిచేస్తూ ఆ వచ్చిన డబ్బులతో ఆ గింజకు ఎరువు వేసేవాడు. కొన్నేళ్ల తర్వాత ఆ గింజ ఒక అద్భుతమైన ఔషధ మొక్కగా పెరిగింది. అది చాలా అరుదైన మొక్క అని తెలుసుకున్న ఒక మందుల కంపెనీ వాడు రఘుతో ఒక డీల్ చేసుకున్నాడు. తరువాత ఆ మొక్క నుండి వచ్చిన విత్తనాలతో ఒక పెద్ద నర్సరీ ప్రారంభించాడు. కేవలం ఒక్క మొక్కతో మొదలైన అతని ప్రయాణం వేల ఎకరాల ఫార్మింగ్ సామ్రాజ్యంగా మారింది. ఆ రోజు తనను తిట్టిన హోటల్ యజమానే రఘు దగ్గర అప్పు కోసం వచ్చే స్థాయికి రఘు ఎదిగాడు.